బండి సంజయ్ గారు తెలంగాణలో కొన్ని విషయాల్లో కొండ బద్దలు కొట్టినట్లుగా మాట్లాడుతుంటారు. అలాగే కొన్ని పార్టీలకి మొన్న ఎలక్షన్లో కూడా ముచ్చెమటలు పట్టించారు, బీఆర్ఎస్కి, కాంగ్రెస్కి. కొన్ని వివాదాస్పద వ్యాఖ్యలు కూడా చేసి ఆయన ఎప్పుడూ కూడా ఫైర్ బ్రాండ్గా ఉంటారు కదా. ఆయనేమో ఇప్పుడు ఒకానొక సమయంలో నేను ప్రాణాపాయ స్థితిలో ఉన్నప్పుడు నా ప్రాణం కాపాడాడు జగన్మోహన్ రెడ్డి అంటూ మాట్లాడడం జరిగింది ఈరోజు ఒక స్టేజ్ మీద. అయితే ఇప్పుడు దీని మీద చాలామంది చాలా రకాలుగా స్పందిస్తున్నారు. ఆయన ఎప్పుడో నీ ప్రాణం కాపాడితే ఇప్పుడు చెప్పాల్సిన అవసరం ఏంటి? ఎందుకంటే రేపు ఉపరాష్ట్రపతి పదవికి ఆయన అవసరం కాబట్టి ఆయన రాజ్యసభలో ఒక 7 స్థానాలు, అలాగే లోక్సభలో ఒక 4 స్థానాలు ఉన్నాయనే కదా ఇప్పుడు ఇతన్ని పొగడ్డానికి ముందుకొచ్చారంటూ బండి సంజయ్కి అయితే చాలామంది నెటిజన్లు అయితే ప్రశ్నిస్తున్నారు. బహుశా అందులో భాగం కూడా కావచ్చు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారి గురించి ఇప్పుడు మాట్లాడాల్సిన అవసరము లేదు. ఆయన అక్కడ పెద్దగా దాని గురించి ప్రస్తావన వచ్చిన సందర్భం కూడా లేదు. కానీ రాజకీయాల్లో ఇవన్నీ కూడా సర్వసాధారణమే. ఒక్కొక్కసారి అంటే అవసరం వచ్చినప్పుడే ఎవరమైనా సరే మాట్లాడతాం. రాజకీయంలో శాశ్వత మిత్రులు ఉండరు, శాశ్వత శత్రువులు ఉండరు. ఇవి రాజకీయాల్లో ఉంటే తెలుస్తాయి ఆ విషయాలు. అది నువ్వున్నా నేనున్నా ఎవరమున్నా అక్కడ నిల్చున్నప్పుడు మాట్లాడాల్సి వస్తే మాట్లాడాల్సిందే. అలాంటివన్నీ కూడా పట్టించుకోవాల్సిన అవసరం అయితే లేదు.